కేఆర్ నారాయణ నన్ను ఇట్లా కొట్టినాడు సార్, నాకు ఎవరు పట్టించుకోవటం లేదు. హలో, పరిగెల నారాయణ ఉన్నాడు సార్. నాకు నేను అడిగితే టీ తీసుకొని రా అని టీ తాగినాడు. టీ తాగి మరసంగా చేతులు పట్టుకొని కొట్టి నన్ను ఎవరికి చెప్పుకుంటా చెప్పుకోబో, నువ్వు వైసీపీ నాయకుడు, నాకు నన్ను నా కట్అవుట్ చూస్తే ఉచ్చులు బంద్ కావాలా, నేను నేను మాది కూడా అయితే నా పైన కేసు పెడతానన్నాడు. ఏం చేసుకుంటావో చేసుకోపో, ఎవరిని చెప్పుకుంటావు, యా ఎమ్మెల్యేకి చేసుకుంటావో ఎవరు చేసుకుంటావో చెప్పినాడు. మీరే కా సహకరించాలా మాకు. నాకు గుండె నొప్పి ఉంది కొట్టినందుకు, పై అంతా నొస్తుంది, తల నొస్తుంది. మీరు ఏం చేస్తారో తెలియదు. నాకు మనోజ్ రెడ్డికి ఫోన్ చేసినాను.
అసలు మీకు ఏం జరిగింది అది చెప్పండి. ఎవరు?
వైసీపీ నాయకుడు అని కొట్టినాడు సార్ నాకు.
కరెక్టే, అతని కొట్టినాడని కాదు, నువ్వు ఎవరు?
నేను బసవరాజు, ఈ జిమ్ దగ్గర టీ హోటల్ చేస్తున్నాను నేను.
ఏం చేస్తావు?
వచ్చి టీ తీసుకొని రాని డబ్బులు ఇస్తానని చెప్పి కొట్టినాడు సార్ నాకు. ఎంత డెబ్బై రూపాయలు అలా మూడు నెలల నుంచి తాతూనే ఉన్నాడు. అడిగితే నా నన్ను వైసీపీ నాయకుడు రా, నన్ను ఏం తక్కువ అంచనేస్తావా, నాకు ఎమ్మెల్యే అంటే ఉన్నాడు, ఎవరున్నా నేను నిన్ను ఎమ్మెల్యే దగ్గర కొడతాను, నాకు ఏం లెక్కేమాలే, నా కట్అవుట్ చూస్తే ఉచ్చులు బంద్ కావాలా మీకు, అటువంటి వాళ్ళు నేను ఎస్సీ కూడా లేనను అని దౌర్జన్యం చేస్తున్నాడు సార్. ఎట్లా చేసుకుని తినాలా, నాకు ప్రాణబండం ఉంది మూడు రోజుల, మీరు ఏం చేస్తున్నారు అనేది చెప్పటం లేదు నాకు.
ఇప్పుడు మీరు ఏమైనా పోలీస్ వాళ్ళకి ఏమైనా
ఇచ్చినాను సార్ కంప్లైంట్, వాళ్ళు తీసుకోలేదు. మనోజ్ అన్న రెడ్డికి చెప్పినాను, నాకు ఇట్లా ఇట్లా ఉంది రెడ్డి అంటే నువ్వు ఫస్ట్ కంప్లైంట్ ఇయ్యి అని చెప్పినాడు. రెడ్డి తరపు నుంచి బాగుపడుతున్నాను.
ఓకే.
నాకు అదింత అండదండ ఉంది. మీరు నాకు ఆ ముగ్గురు పిల్లలు ఉన్నారు, నాకు మీరు ఏమన్నా అయితే నారాయణకే సంబంధం. నాకు నాకు ఇంత భయం ఉంది. అందుకోసమే డీవీ టీవీకి సన్మానం చేస్తున్నాను. దీనికి నాకు నాకు ఇబ్బంది పెట్టుకోకుండా మీరే కాపాడాలా. జై సాయి సాయి ప్రసాద్ రెడ్డి నాకు కాపాడుతున్నాడు ఈ మధ్య. వాళ్ళ నీడనే ఉన్నాను నేను. మీరు ఏం చేస్తారో చేయండి సార్.
డైలీ వ్యాపారం ఎంత ఉన్నాయి?
ఎంత ఒక మూడు వందలు నాలుగు వందలు అయితే దాంట్లోనూ వీళ్ళు ఇట్లా వాళ్ళు ఉద్దురు తాగిపోతారు. టీ డబ్బులు అడిగితే తన్నీకి వస్తారు సార్. పరిగెల నారాయణ ఎంజీఎం టర్నింగ్ కాడ ఎప్పుడు సతాయిస్తూనే ఉంటాడు. ఏమలే నా పేరు చెప్తే ఆదోన్న వణుకుతుందిలే ఇట్లా చెప్తున్నాడు సార్. మాకు ఎట్లా చేస్తారు, నాకు అసలు నీ నీ నిద్ర లేదు, తలంతా నొప్పి ఉంది, ఇదంతా నొస్తా ఉంది నాకు.
అనుకుంటున్నాను.
ఈడ కొట్టినాడు, చెంపలు చెంపలు కొట్టినాడు, కడుపు కొట్టినాడు, ఈపు కొట్టినాడు, ఎట్లా చిక్తే అట్లా కొట్టినాడు సార్. పై అంతా నొప్పి ఉంది నాకు. నిన్న ఐదు వందల డెబ్బై రూపాయలు ఖర్చు అయింది సార్. ఏం చేయాలి సార్? నాకు ఈ త్రీ టౌన్ కూడా పట్టించుకోరు, అసలు కేసే తీసుకోరు నాది, ఎప్పుడు పోయినా తీసుకోరు.
మీరు చెప్పినారు కదా.
నువ్వు మనోజ్ రెడ్డి చెప్పినందుకే తీసుకున్నారు సార్ కేసు.
రైట్ అన్న, నీ పేరు?
బసవరాజు, ఇట్లు బసవరాజు. నేను పాము పుట్ట దగ్గర ఉంటాను, ఎప్పుడైనా ఉంటాను. రాత్రి పదకొండు గంటల వరకు టీ అమ్ముతుంటాను. నాకు భయం అనమాట. పగలు అప్పుల వాళ్ళు వస్తారని నేను ఈ పరిస్థితిలో ఉన్నాను. నేను చాలా అప్పు ఉన్నాను, నేను చాలా భయంకరంగా ఉన్నాను నేను.
నీ ప్రాణంకి భయంకర.
నాకు మీరే కాపాడాల నాకు. నేను అందుకోసమే ఇంత మనోజ్ రెడ్డికి సహకరిస్తున్నాను ఈరోజుకి. అతనే దేవుడు నాకు, అతనే దేవుడు. సాయిబన్న మన దేవుడు. ఆయన ఈరోజు అన్నదండ పెట్టినాడు నాకు.